భ్రష్టు పట్టించటానికే స్త్రీలను ఆయన తయారు చేశాడు.
ఇప్పుడు బైబిల్లో దావీదు బత్షెబను చూసి మోహిస్తాడు. వాడి భావాలను తీసుకొచ్చి ఇది బైబిల్ చెప్తుంది అంటే సరిపోయిద్దా?
శ్రీమద్ భాగవతం మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై వరకు,
భాగవతంలో ఏ స్కందం? మీ అమ్మమ్మ ఖండమా? మీ అమ్మమ్మ ఖండమేరా లేకపోతే మీ అమ్మమ్మ స్కందమా? మూడో అధ్యాయం ఎందులో రా? ఎందులో మూడో అధ్యాయం రా? నీ బోషిడీకే. శోకో మోహో భయం దైన్యం స కలిస్తామస స్మృత. ఇప్పుడు జరుగుతుంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఓపెన్ చేయండి. పాపం ఎంతోమంది పేదవాళ్ళు బట్టలు లేకుండా ఇన్స్టాగ్రామ్స్ లో మనకు కనపడుతుందా రీల్స్ లో? ప్రజలు పాషండులై వేదములకు విపరీతార్థములను తెలుపు. ఇదిగో ఈ పగడాల గారి గురించి చెప్పాడు చూడండి. ఈ పగడాల గాడి గురించి ఆ రోజు శుకబ్రహ్మ చెప్పాడు. అందుకే హిందుత్వంలో భవిష్యత్తులో రాబోయే పాషండ మతాల గురించి చెప్పారు. అదే బైబిల్లో ఆల్రెడీ పూర్వం ఉన్న మతాల గురించి చెప్పారు. ఎందుకంటే మధ్యలో వచ్చింది కదా ఇది.
మనుస్మృతి తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం, Manu while making women desired her for sexual pleasure. రతిలో కేవలం పురుషులకు సుఖమివ్వటానికి మాత్రమే చేశారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి అదే కామవాంఛ.
ఓర్ కంట్రీ అసలు అక్కడ అంత ఎక్కడ ఉందరా? ఎంతసేపు వాళ్ళకి అదే అదే యావ. అక్కడ ఉన్నది ఏంటి, వీడు చెప్పేది ఏంటి దరిద్ర నా కొడుకు.
పాపయోనుల నుంచి పుట్టిన వారు స్త్రీలు.
రామునితో కపివరుడు ఇట్లనియే అంటే రాముడితో హనుమంతుడు ఇలా అన్నాడు. వీడేం చదువుతున్నాడు? రామునితో క ఈ కలిపేస్తున్నాడు. రామునితో క పివరుండు ఇట్లనియే అని చదువుతున్నాడు వీడు. వీడు వెధవ, వెధవన్నర వెధవ, తెలిసిన వెధవ, తెలియని వెధవ వీడు. అసలు స్త్రీలని పాపాత్ములు చేసింది నల్లట పుస్తకం. నేను చెప్తా చూడండి. యోబు తీర పగడాలో పదిహేను పద్నాలుగు తీయండి.
Women should never be free. They must be under father or husband or sons. అందుకనే మన సంస్కృతిలో, మన దేశంలో స్త్రీలకు స్వాతంత్రం లేదు.
ఉత్తమం స్వార్జితం విత్తం మధ్యమం పితురార్జితం అధమం మాతృవిత్తం చ స్త్రీవిత్తం చ అధమాధమం. అగ్ని లాజరస్ ప్రసన్న బాబు ఏమన్నాడంటే మాతృదేవో భవ, మాతృదేవో తల్లిని దేవుడు అంటావా, తల్లిని దైవం అంటావా, చెంపలు పగలగొట్టేవాడు లేక అన్నాడు.